తెలంగాణలో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ రోజు రేపు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పేసి అయితే అంచనా వేసింది. ముఖ్యంగా ఉత్తర తూర్పు తెలంగాణలో అయితే ఈ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే చెప్పింది. పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. మనం చూసుకున్నట్లయితే ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హనుమకొండ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే అంచనా వేశారు. ఇంకా రేపు అంటే 20వ తేదీకి సంబంధించి ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలో అత్యంత భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లా, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అయితే అంచనా వేసింది. సో భారీ వర్షాల నేపథ్యంలో అయితే అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఈ భారీ వర్షాలకు ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనమే ఈ భారీ వర్షాలకు కారణమని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అంచనా వేసింది. సో ఈ 2 రోజుల పాటు ఉత్తర తూర్పు తెలంగాణలో అయితే భారీ వర్షాలు కురుస్తాయని, ఇక దక్షిణ తెలంగాణ కూడా వర్షాలు కురిసినప్పటికీ కూడా భారీ నుంచి అతి భారీ ఉండకపోవచ్చు, ఓ మోస్తరు వర్షాలు ఉండొచ్చు అని చెప్పేసి అయితే వాతావరణ శాఖ పేర్కొంది. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో జల్లులు అంటే మోడరేట్ రెయిన్ఫాల్ అని చెప్పేసి అయితే పేర్కొంది. అంతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. సో హైదరాబాద్ మట్టుకైతే భారీ వర్షాలు లేనట్టు మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉత్తర తూర్పు తెలంగాణలో మాత్రమే భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది.